సత్యనారాయణ స్వామి నమ్ముకున్నాను, తర్వాత భద్రాద్రి ప్రజలను నమ్ముకున్నాను, ఐటీసీ భద్రాచలం పేపర్ బోర్డు నమ్ముకున్నాను. చివరిగా ఎప్పుడు కూడా మిమ్మల్ని నేను హృదయపూర్వకంగా నమ్ముకునే ప్రతి కార్యక్రమం చేస్తా ఉన్నాను పత్రికా మిత్రుల్ని. ఇది మీరు అందరూ గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. నాకు ఎంతో శక్తిని, బలాన్ని, నాకు ముందు నేను నడుస్తూ ఉంటే వెనకాల మీరు అందరూ ఉన్నారు, ముందు కూడా కొంతమంది ఉన్నారని ఆ పెరగాఢమైన నమ్మకంతోనే ప్రతి కార్యక్రమం భద్రాచలంలో నేను చేపట్టడం జరిగింది. అలాగే మీకు అందరికీ తెలుసు, మీ సీనియర్ పాత్రికేయ మిత్రులు క్రీస్తు శేషులు ఆనంద్ గారు ఉన్నప్పుడు ఎక్కడో కేరళలో వరదలు వస్తే ఇప్పుడు వచ్చినట్టు మన భద్రాచలం నుంచి సుమారు 25 లక్షల రూపాయలు డొనేషన్ వసూలు చేసి తీసుకెళ్ళి డైరెక్ట్గా మనం సీఎం గారికి అందజేయడం జరిగింది. ఆయన దగ్గర రెసిప్ట్ కూడా తీసుకుని మనం తెచ్చుకున్నాం. ఎందుకంటే భద్రాచల ప్రజలు ఇచ్చిన ప్రతి రూపాయి చాలా పవిత్రమైందని ఆయనకి స్వయంగా నేను మనవి చేసి కూడా నేను ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆ 2 ఏళ్ల క్రితం వరదలు వచ్చినప్పుడు ఎక్కడ చూసినా సరే ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. దాని గురించి మనం ఎక్కువగా వివరించి అందులో ఒకళ్ళ వేళ రాకపోతే రాకపోవచ్చు, కానీ అందరూ మనతోనే కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి 2 సంవత్సరాల నుంచి చాలా వాటి మీద మాకు ఏదైనా కిట్స్ ఏమైనా ఇచ్చేయండి, లేకపోతే మా ఊరికి ఏదైనా చిన్న రూములు కట్టండి, లేకపోతే ఎక్కడో కూనవరం నుంచో ఎక్కడి నుంచో మనకి బిజినెస్ జరుగుతుంది వాళ్ళకి ఇవ్వండి, భద్రాచలం కంటే చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ఇబ్బందుల్లో ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి అని చాలా మంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ కమిటీ సభ్యులందరూ ఆ రోజు ఎవరైతే ఈ డబ్బులు వసూలు చేయడానికి మనందరితో కలిసి ప్రయాణం చేశారో వాళ్ళందరూ ఏమన్నారంటే, ఏదైనా ఒక షెల్టర్ కట్టాలని మనం ఈ డబ్బులు వసూలు చేసాం కనుక ఎవరు ఏమనుకున్నా సరే ఒక రోజు లేట్ అయినా సరే ఒక షెల్టర్ కడితే బాగుంటుంది, ఇది జీవితాంతం భద్రాచలంలో ఉన్నంతకాలం అది అలా చిరస్థాయిగా ఉంటుందని అందరూ చెప్పడం వల్ల మేము స్థల సేకరణ కోసం 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వ అధికారుల దగ్గరికి, ఇటు గ్రామ పంచాయతీ కానీ అటు సబ్ కలెక్టర్ గారు కానీ ఇంకా పెద్ద ఆఫీసర్లు అందరి దగ్గరికి మేము కలవడం జరిగింది. ఎక్కడైనా మా స్థలం ఇవ్వండి, స్థలం ఇస్తే మేము చిన్న షెల్టర్ కట్టి మీకు అప్పు చెప్తాం, మీ హ్యాండర్లో ఉంచండి, ఎప్పుడైనా వరదలు వచ్చినా మిగతా కార్యక్రమాలు వచ్చినా అది ఉపయోగపడుతుందని మేము చాలాసార్లు చాలా మందిని కలవడం జరిగింది. కానీ ఎక్కడా మనకి దానికి సంబంధించిన క్లియర్ పిక్చర్ ఎక్కడా రాలేదు. అది కాకుండా పెద్దలు మేము గౌరవనీయులైన మన జగదీష్ గారు కూడా ఏం చెప్పారంటే, మాకు ఈ అయ్యప్ప స్వామి గుడి దగ్గర మీకు ప్లేస్ ఇస్తాను, కావాలంటే అక్కడ కట్టుకోండి అని కూడా ఆయన కూడా చెప్పారు. కానీ దాని మీద కూడా కొంచెం మనకి తృప్తిగా లేకపోవడం వల్ల దాన్ని మేము వదిలేసాం. అలాగే గోపాలకృష్ణ థియేటర్ ఎదర గ్రామ పంచాయతీ రూములు పాడైపోయి ఉంటే అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పారు. అది కొంచెం మాకు ఇబ్బందిగా అనిపించింది. కమిటీ వాళ్ళందరికీ కట్టి అక్కడ దానికి పోషణ గీషణ ఏం ఉండదు అనేది, ఈ డబ్బులన్నీ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా అది కొంచెం పవిత్రంగా వాడదామని ఇలాగా చాలా ప్రయత్నాలు చేసాం మేము. అన్ని పనులున్నా అందరికీ వ్యాపారాలు ఏమున్నా సరే బిజీగా ఉన్నా సరే ఇది చేస్తా ఉన్నాం. ఈ 2.5 సంవత్సరాలు అయినా సరే నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు నా వయసులో నాకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఈ రోజు వరకు ఏం చేసావు మీరు అని మీరు ఎవరు అడగకుండా ఉన్నందుకు మీకు శిరస్సు వంచి నేను పాదాభివందనం చేస్తున్నాను. మీకు నా మీద ఉన్న గౌరవానికి, మా మీద ఉన్న నమ్మకానికి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా మేము ఏం చేస్తామంటే, మేము గవర్నమెంట్ అప్రూవ్ చేయి మన ఆంజనేయ స్వామి గుడి పక్కనే, ఆంజనేయ స్వామి గుడికి పక్కనే 20-22 సెంట్లు ప్లేస్ ఉంది. అక్కడ కట్టుకోవడానికి అనుమతి ఇచ్చారు. అది కట్టి వాళ్ళకే అప్పు చెప్తాం. అది కట్టడం కూడా మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ కడదామని. అదేంటంటే ఈ వరదలు వచ్చినప్పుడు ఒక 1000 మంది షెల్టర్గా ఉండేటట్టు, అలాగే శ్రీరామనవమి వచ్చినప్పుడు భక్తులు ఉండేటట్టు, ముక్కోటి వచ్చినప్పుడు భక్తులు ఉండేటట్టు, అలాగే నిన్న మొన్న మన సోదరులు కూడా చెప్పారు, మన ఎవరైతే భద్రాచల ప్రజలను ఆదుకోవడానికి వస్తారో గవర్నమెంట్ అఫీషియల్స్, అలాంటి వాళ్ళు ఉండటానికి, అలాగే లేని వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఫంక్షన్లు కానీ పెళ్లిళ్ళు కానీ చేసుకోవడానికి, అలాగే ఏదైనా మెడికల్ క్యాంపులు పెట్టడానికి, మంచి ట్రైనింగ్ సెంటర్ పెట్టడానికి, ఎక్కువగా ట్రైబ్స్ సంబంధించి ఏమైనా కార్యక్రమాలు అయితే పెళ్లిళ్ళు అయితే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా రాముల వారి భక్తులు కనుక వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు కూడా పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దాన్ని నిర్మించాలనే సంకల్పంతో మేము నాడి మా దగ్గర ఉంది గుర్రం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అది మీ అందరికీ కూడా ఈ రోజు మీకు చెప్పిన తర్వాతే 28వ తారీఖుని ముహూర్తం పెట్టాలని ముహూర్తం పెట్టి నిర్ణయించుకున్నాం. ముందుగా మీ ఆశీస్సులు పొంది మీరు సరే అంటే మేము ముందుకు పోతాం, లేదా డబ్బు ఎంతైతే ఉందో అంత ఈ కలెక్టర్ గారికి హ్యాండిల్ చేసి ప్రశాంతంగా మేము ఉండటానికి నిర్ణయించుకుని ముందుగా మీ అనుమతి కోసం, మీ ఆశీస్సుల కోసం, మీ యొక్క అభిప్రాయం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. మనం వసూలు చేసింది 36,90,000 రూపాయలు మనం రాశారు అందరూ. అందులో 2-3 లక్షల రూపాయలు మనకి ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇంకా ఇవ్వాల్సి ఉంది. మేము కూడా వాళ్ళని అడగలేదు, ఎందుకంటే ఏమీ మొదలు పెట్టకుండా మా డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అంటే మాకే కొంచెం ఎంబ్రాసింగ్గా ఉండి మేము అడగలేదు. మిగతా 33 లక్షల రూపాయల చిల్లర భద్రంగా ఎనీ టైం మా దగ్గరే ఉన్నాయి, క్షేమంగా ఉన్నాయి. ఈ 33 లక్షలు, ఈ 36 లక్షలు కాకుండా అవసరమైతే ఈ నిర్మాణానికి 4-5 లక్షల రూపాయలు నా కుటుంబం తరఫున నేను ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఈ భద్రాచల ప్రజల కోసం, ఇక్కడ శ్రేయస్సు కోసం, ఈ ఊర్లో మనం ఉన్నందుకు ఏదో ఒక కార్యక్రమం చేయాలనే సదుద్దేశం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అందుకని మీ ఆశీస్సులు, మీ యొక్క అభిప్రాయాన్ని మేము పూర్తిగా గౌరవించి, నాకు ఎనలేని నమ్మకం, ఆ రాముల వారి మీద ఎంత నమ్మకం ఉందో మీ మీద కూడా అంత నమ్మకం ఉంది. మీరు వెళ్ళండి, మేము వెనకాల ఉంటామని మీరు అందరూ ఒక మాట చెప్తే మేము అది భద్రాచలంలో ఎవరు కని విని ఎదురని రీతిగా అందమైన కమ్యూనిటీ హాల్ కట్టి మళ్ళీ మిమ్మల్ని ప్రెస్ మీట్ పిలిచి మీకు చెప్తాను. కానీ మీరు మాకు నీడగా తోడుగా లేకపోతే మా శక్తి సరిపోదని ఈ సందర్భంగా మనవి చేస్తూ అనేక మంది పెద్దలు మేము కలిసాం. ఇలాగా చేద్దాం అనుకుంటున్నాం, ఏంటి పరిస్థితి అంటే చాలా మంది చెప్పారు, మీరు స్టార్ట్ చేయండి, ఏమి స్టార్ట్ చేయకుండా మీరు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటే ఏం బాగోదు, మీరు స్టార్ట్ చేసి ముందుకు పోతా ఉంటే భద్రాచలంలో అనేక మంది ఐశ్వర్యవంతులు ఉన్నారు, కరుణామయులు ఉన్నారు, దయార్థ హృదయాలు ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, అందరూ కూడా చిన్న చిన్న కార్యక్రమాలకే ఇస్తా ఉన్నారు. ఇలాంటి పెద్ద కార్యక్రమానికి ఎందుకు ఎవరు అందులోకి దేవుడు పక్కన పెడతా ఉన్నారు, అది శ్రేయస్సు, అది ప్లస్ ఆంజనేయ స్వామి కూడా ఆ గుడి కొంచెం ఆర్థికంగా కూడా ఇబ్బందుల్లో ఉంది, వాస్తు ప్రకారం ఇబ్బందుల్లో ఉంది, మీరు చేయండి, మీరు చేస్తా ఉంటే మీ వెనకాల మేము ఉంటామని చాలా మంది పెద్దలు మాకు చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనం ముందుకు పోవడానికి, ముందుకు ప్రయాణం చేయడానికి ఏదో ఒక శక్తి ఉండాలి. ఇలా వెనకాల చూస్తే ఎవరు లేకపోతే మాకు కూడా వయసు వచ్చేసింది, మేము కూడా అనేకమైన పనుల్లో వాటిలో ఉంటున్నాం, సరిగా చేయలేకపోతే అందరిలో మనసు మా ఎవరికైనా మనసు కష్టపెట్టే పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో ఎన్నాళ్ళు మేము వెయిట్ చేసి స్థిరంగా అక్కడ దగ్గర దగ్గర 20 సెంట్లు ప్లేస్ ఉంది. 28వ తారీఖు పొద్దున్న 8:18 ముహూర్తం కూడా నిర్ణయించాం. నిర్ణయించి ముందు మీకు చెప్పింది ఏంటంటే మేము ఉన్నాం, మీరు ముందుకు పోండి అంటేనే పోతాం, లేదంటే ఇక్కడతో మేము ఆగుదాం అని కూడా మేము అనుకుంటా ఉన్నాం అని సందర్భంగా పెద్దలందరూ అనేకమైన ఇక్కడ మీడియా మిత్రులు, వాళ్ళ అధ్యక్షులు, సెక్రటరీలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, స్త్రీలు అందరూ వచ్చారు. చాలా సంతోషం. మీరు హృదయపూర్వకంగా మీ యొక్క అభిప్రాయాన్ని 100కు 100 పాళ్ళు గౌరవించి అలా నేను ముందుకు పోవడానికి మీ కమిటీ అంతా సిద్ధం, అందరూ ఏకగ్రీవంగా ఒకే మాట ఒకే మాట అని సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ 36 లక్షల రూపాయలు ఎవరిచ్చారో అన్ని కూడా మన దగ్గర లిస్ట్ ఉందండి. అందులో ఒక 70 మంది మాత్రమే ఊర్లో మనకు డబ్బులు ఇచ్చారు. ఓన్లీ 70 పర్సన్స్. 70% 5,000 ఇచ్చిన వాళ్ళు, 500 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, 50,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా మనకి ఇచ్చింది ఏంటంటే 6 లక్షల రూపాయలు డాక్టర్లు అందరూ ఇచ్చారు. చారుగూడ శ్రీనివాస్ గారు తాలూకా వాళ్ళు అమెరికా నుంచి 2 లక్షలు ఇచ్చారు. అలాగే మన సోమశేఖర్ గారు వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చారు. అలాగే మన సురేష్ గారు, ఖమ్మంపూడి సురేష్ గారు వాళ్ళు 1 లక్ష రూపాయలు ఇచ్చారు. మిగతా వాళ్ళు అదే మన అబ్రహాం గారు 1 లక్ష రూపాయలు ఇచ్చారు. తర్వాత రూపా స్కూల్ కేశవులు గారు ఒక 90,000 రూపాయలు ఇచ్చారు. అలాగే చర్ల డాక్టర్ కుమార్ గారు నాకు మంచి మిత్రులు అయ్యారు, ఒక 50,000 ఇచ్చారు. మా లారస్ ల్యాబ్ విశాఖపట్నం మేనేజింగ్ డైరెక్టర్ మిస్సెస్ ఒక 50,000 రూపాయలు ఇచ్చారు. అలాగే మా ఫ్యామిలీ నుంచి 6-7 లక్షల రూపాయలు మేము ఇచ్చాం. ఇలాగే అనేక మంది బయట నుంచి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంటింటికి మేమందరం ఇంటింటికి సొంత ఖర్చులు పెట్టుకుని ఒక్క రూపాయి అందులో ఖర్చు పెట్టకుండా ఇంటింటికి తిరిగి వసూలు చేసింది 3 లక్షల రూపాయల చిల్లర ఉంది. అదే దానికే రికార్డు లేదు, కానీ మేము అందరం ఉండి ఇక్కడ లెక్క పెట్టి దాన్ని వీడియో తీసి ఎంత డబ్బులు రాసి మేము దాన్ని అలా పెట్టడం జరిగింది. ఇందులో మీ అందరికీ తెలుసు, ఈ కమిటీలో ఉన్నవాళ్ళు కానీ నేను కానీ ఇలాంటి పవిత్రమైన డబ్బుకు ఆశించి కానీ దీన్ని వేరే రకంగా ఖర్చు పెట్టాలనే మనస వాచ కర్మన మా కుటుంబానికి ఎవరికి లేదని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ భద్రాచలం కోసం, భద్రాచల ప్రజల కోసం మేమందరం కూడా ఏదో ఒకటి చేయాలనే దృఢ సంకల్పం అయితే మాకు మనస్ఫూర్తిగా ఉంది. ఎందుకంటే ఎంతమందినో చూస్తున్నాం, ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఎంతమందో పోయారు. కనీసం పేరు ఊరు ఉండాలంటే ఉన్న దాంట్లో కొంతవరకు చేయాలా. మనం కూడా చాలా మందికి చేసాం. అలాంటిది ఇలాంటి కార్యక్రమానికి మీరు కూడా అందరూ చేదోడు వాదోడుగా ఉండాలని అందరింటికి వెళ్దాం, అడుగుదాం, ప్రయత్నం చేద్దామని ఒక అభిప్రాయంతో మేము ఉన్నాం. అందుకని చివరిగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మీరు ఒక కుటుంబ సభ్యులుగా, ఒక అన్నగా, తమ్ముడుగా, మీరు ఒక బావగా నాకు తోడుగా మా కమిటీకి మీరు ఉంటామని చెప్తే మేము ముందుకు పోతాం. అందమైన కమ్యూనిటీ హాల్ కట్టి మీకు మళ్ళీ ఇదే రీతిలో మేము మీకు ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని గౌరవించి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాం. First point. రెండోది, ఏమి ఇబ్బంది లేదు, ఈ డబ్బులు ఏం చేద్దామంటే ఎవరికి పంచడానికి దానికి కుదరదు కనుక మీ సమక్షంలో 36 లక్షలు ఉన్నాయి, అవసరమైతే ఇంకో 4 లక్షలు వేసి నేను 40 లక్షల రూపాయలు రేపే కలెక్టర్ గారికి చెక్ ఇచ్చేసి దీనికి నమస్తే పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా మనవి చేస్తూ, ఎప్పుడు కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ గత 27 సంవత్సరాల నుంచి మీరందరూ నా మీద, నా కుటుంబం మీద చూపించిన ఆప్యాయతలు, అభిమానం నేను ఎప్పుడూ జన్మలో మర్చిపోను. మీకు ఎప్పుడు కూడా మా హృదయంలో, మా ఇంట్లో, మా ప్రాంతంలో, నా దగ్గర మీకు ఎప్పుడు అదే గౌరవం, అదే ప్రత్యేకత ఉంటుందని సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కడైనా మా వల్ల కానీ, మా కమిటీ తప్పుల వల్ల కానీ ఎవరికైనా మనసు నొప్పించే పరిస్థితి ఏమైనా జరిగినా, మనసు కష్టపెట్టి మాటలు ఏమైనా మాట్లాడినా సహృదయంతో మీరు పత్రికా విలేకరులు కనుక మీరు చాలా విజ్ఞతతో ప్రవర్తిస్తారు కనుక చిన్న చిన్న విషయాలు మీరు పట్టించుకోకుండా మీ సభ్యుడిగా, మీలో ఒకళ్ళుగా, మీ కుటుంబ సభ్యుడిగా మమ్మల్ని ఆశీర్వదించి ఆ రాముల వారి ఆశీస్సులు మీ ఆశీస్సులు ఉంటే మేము ముందుకు పోతామని సందర్భంగా మనవి చేస్తూ, ఇంతమంది ఇక్కడికి ఈ రోజు పొద్దున్న వచ్చి ఇంతమంది ఇక్కడ ఉండటం అంటే నాకు జీవితంలో ఏనాడో భగవంతుడు నాకు ఇచ్చిన వరంగా, అదృష్టంగా భావిస్తూ మరీ మరీ ఎప్పుడు మీ వాడిగా ఉంటామని సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మునికేశవ్ గారు, చారుల వెంకటనాభూషణ్ గారు, సలీం గారు, కేవీఆర్ గారు, మాదిరెడ్డి శ్రీనివాస్ గారు, వెంకటరెడ్డి గారు, బాలనరసారెడ్డి గారు, అట్లాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సేవ్ భద్రాద్రి తరఫున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు చాలా సుదినం.
గత 2 సంవత్సరాలుగా సేవ్ భద్రాద్రి కేవలం పాకాల దుర్గాప్రసాద్ గారు 2 సంవత్సరాలుగా ఒక ఖాళీ ప్లేస్ కోసం కృషి చేస్తూ ఆ ఆంజనేయ స్వామి దయనండి మీ అందరి సహాయ సహకారాలతోటి అతి తక్కువ కాలంలో ఎండోమెంట్స్ వారి మన ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి గారి టెంపుల్ పక్కన ఒక ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లేస్లో ఒక మల్టీపర్పస్ హాల్ అంటే ఫ్లడ్ సెంటర్ అనండి, పిల్గ్రిమ్ సెంటర్ అనండి, ఫంక్షన్ హాల్ అనండి, ట్రైనింగ్ సెంటర్ అనండి, అట్లాగే ఎన్డీఆర్ఎఫ్, మరి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు చాలా గత మరి వరదలప్పుడు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి సరైన వసతి లేదనేది కూడా ఒక నానుడు ఉంది. వారికి కూడా ఆ యొక్క ప్లేస్ బాగా పనికొస్తుంది. అట్లాగే 2022 జూలైలో జరిగినటువంటి భారీ వరదలండి, భారీ వర్షాలకి మన ప్రతి ఒక్క పాత్రికేయ సోదరుడు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా స్పాట్లోకి వెళ్ళి ఎప్పటికప్పుడు కూడా వారు ప్రజల్ని అట్లాగే అధికార ప్రతినిధుల్ని, అధికారుల్ని మరి వారిని ఫోకస్ చేస్తూ వారికి ఎప్పటికప్పుడు కూడా ఎలర్ట్ చెప్తూ ఒక ప్రాణ నష్టం కూడా లేకుండా వారు వ్యవహరించిన తీరు చాలా శ్లాఘనీయం. మనందరం కూడా ఈ విషయంలో పాత్రికేయ సోదరులు, భద్రాచలంలో ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడూ కూడా భద్రాచలంలో కష్టం వస్తే అది నా కుటుంబ కష్టం, నా పర్సనల్ కష్టం అని చెప్పి దాన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లారు. మీ అందరికీ తెలుసు, కేరళ వరద బాధితుల సహాయార్థం కూడా మనం 25 లక్షల రూపాయలు పాకాల దుర్గాప్రసాద్ గారు, అలాగే కీర్తిశేషులు కోన ఆనందకుమార్ గారి ఆధ్వర్యంలో అన్ని కూడా మనం చేయడం జరిగింది. అట్లాగే మరి ఈ యొక్క 39 లక్షల చిల్లర అమౌంట్ రావడం జరిగింది. ఆ అమౌంట్ అంతా కూడా 36,91,000 సుమారు అమౌంట్, దాంట్లో ఒక 3-4 లక్షల రూపాయలు రావాల్సిన పరిస్థితి ఉంది, అవి వస్తాయి. అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి ఒక 3,80,000 రూపాయలు సుమారుగా మన మారుతి పారామెడికల్ పిల్లల ద్వారా కాంతారావు గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి వసూలు చేయడం జరిగింది. దాని ఒక్కదానికే అకౌంట్ లేదు, మిగతా అన్ని ప్రతి రూపాయి, ప్రతి 500, ప్రతి 100 కూడా అకౌంట్ ఉంది. మరి ఈ యొక్క విషయంలో పౌలరాజు గారు కానీ, రూపా కేశవ్ గారు కానీ మాకు ఆర్థికంగా సేవ్ భద్రాద్రికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సేవ్.
ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి సేవ్ భద్రాద్రి కార్యక్రమంలో మేము ఒక సభ్యులుగా ఉండి ఈ పుణ్య కార్యక్రమానికి ఒక సభ్యులమైనందుకు సంతోషిస్తూ, నిజంగా ప్రెస్ వారికి ఇప్పుడే చెప్పడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అవసరమా అన్న వ్యక్తినే నేను. మేము పర్సనల్గా మీటింగ్లో కూర్చున్నాం మొన్న ఒక ఐదుగురం, దుర్గాప్రసాద్ గారు, నేను, వెంకటరెడ్డి గారు, అజీం గారు, శ్రీనివాస్ గారు. ఆ విషయంలో దుర్గాప్రసాద్ గారు నాకు క్లియర్గా వివరించారు, శ్రీనివాస్ గారు, అజీం గారు కూడా. మనం ప్రెస్ వారికి చెప్పి వారి యొక్క అభిప్రాయాలు, వారు ఒక ప్రెస్ ఒక జర్నలిస్టులే కాకుండా భద్రాచలం పట్టణంలో వాళ్ళు శ్రేయోభిలాషులు, మన వెన్నంటుండే మనుషులు, మనకి ఎటువంటి ఆలోచనలు వచ్చినా వారు కూడా ఇంకొద్ది దాన్ని చేయూతనిచ్చి మంచి ఆలోచనలు ఇచ్చేటువంటి స్వభావం కలిగిన వాళ్ళు మన జర్నలిస్టులు. ఇక్కడ వాళ్ళని పిలిచి ఆహ్వానించి ఇట్లా చేయబోతున్నామని మనం చెప్పుకుంటే బాగుంటుంది అంటే ఓకే, మీరు చెప్పిన దానికే నేను అగ్రి అని అన్నాను. అదే కార్యక్రమం ఈ రోజున ఇది పెట్టుకోవడం చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమానికి భద్రాచలంలో తమ్మళ్ళ చెప్పాడు, దుర్గాప్రసాద్ గారు చాలా చేశారు, నేను చూశాను నిదర్శనం, బాలయోగి గారు చెప్పారు, రమణారెడ్డి గారు పెద్దలు వారు చెప్పారు. కానీ మరి ఇంత నమ్మకం లేని 2 సంవత్సరాలు భద్రాచలం పట్టణంలో ప్రజలు, నియోజకవర్గంలో ప్రజలు ఏ ఒక్కరైనా కనీసం డైరెక్ట్ కామెంట్ చేయకపోయినా ఏ సోషల్ మీడియాలోనైనా కూడా సేవ్ భద్రాద్రి డబ్బులు ఏం చేశారు, ఎటు వెళ్ళిపోయినాయి, దారి ఎటు మళ్లించారు అని అడగలేదు అంటే దాని శ్రీకారం చుట్టినటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకం, అభిమానం, ప్రేమ, వీటన్నిటికి తోడు ప్రేమ అభిమానం ఉన్నప్పటికీ కూడా నమ్మకం వేరు, ఆర్థిక లావాదేవీల దగ్గర నమ్మకాలు ఇంకా వేరు. కాబట్టి అటువంటి నమ్మకస్తుడైనటువంటి ప్రజా క్షేత్రంలో ప్రజా నాయకుడై ప్రజా సేవ చేసేటువంటి పాకాల దుర్గాప్రసాద్ గారితో మేము అందరం కూడా కలిసి అడుగులో అడుగేసి ఇంత మంచి కార్యక్రమానికి అడుగు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. దాని మీద సంతోష్ గారు, వీరు బాలయోగి గారు చాలా
గమనంలో తీసుకుని, ఒకప్పుడు మీకు ఇదే ఈ రోజే రాసుకోండి, ఒకప్పుడు మెయింటెనెన్స్ ఎవరు లేకపోతే, ఎవరు చేయకపోతే, నేను నా జీవితం ఉన్నంతకాలం నా స్వఖర్చులతో దాన్ని మెయింటెనెన్స్ చేస్తాను. నేను ఉన్నంతకాలం అది వేరే అవ్వకపోతే అది గ్యారంటీగా మెయింటెనెన్స్ అవుతుంది. ఎందుకంటే అది చాలా అందమైన కమ్యూనిటీ హాల్, దాన్ని ఎవరు చీపురు పెట్టి తొడవాలన్నా సరే ఆలోచించి తొడవలసిన రీతిలో అది కడతాం కనుక అది దేదీప్యమానంగా వెలిగిపోతుందని అపారమైన నమ్మకం ఉంది. లేకపోతే నెలకు 10,000, 30,000, 50,000 దాని మెయింటెనెన్స్ అయితే నా కుటుంబం తరఫున నేను బతుకున్నంతకాలం చేయడానికి అభ్యంతరం లేదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను ఈ రోజు ఎంత ఆనందం అంటే పత్రికా మిత్రులు, సోదరులు అందరికీ ఏంటంటే మీకేం చెప్పలేనండి, నేను హృదయపూర్వకంగా నమస్కారం అండి, అంతే, ఇంకంత మంచిది లేదు.
ఒక కొబ్బరికాయ కొట్టి ఆ దేవుడు ఆశీస్సులు తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ అక్కడే దేవుడి ప్రసాదం కూడా మీకు అల్పాహారంగా అరేంజ్ చేస్తాం. హృదయపూర్వకమైన ఆహ్వానం మా కమిటీ అందరి తరఫున, కమిటీ కుటుంబ సభ్యుల తరఫున కూడా మీ అందరికీ కుటుంబ సమేతంగా రండి, స్వామివారి దర్శనం చేసుకోండి, మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ భద్రాచలంలో మీ ఆశీస్సులు మీకు తెలుసో లేదా రమణారెడ్డి గారు, మీరు అత్యంత శక్తి సంపన్నులు మన భద్రాచలం మీడియా మిత్రులు. మీరు ఆశీర్వదిస్తే భద్రాచలంలో అలాంటి కమ్యూనిటీ హాల్ ఈ జిల్లాలోనే ఉండదు. అలాగే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను, మీరు ఇది విని తీరాలి. బాలయ్య గారు మీ మిత్రుడే, మీతో కలిసి ఉన్న సభ్యుడే. అయినా గురుకుల పాఠశాలలో హై ఏపీ స్కూల్లో ఊరకనే ప్రిన్సిపల్ గారికి ప్రమోషన్ వచ్చింది. ఆయన చాలా మంది పిల్లలు వేరే ఐఐటిలో అక్కడక్కడ చదివి గొప్ప వృద్ధిలోకి వచ్చారు. ఒకసారి రండి కలవండి నన్ను పిలిస్తే నేను వెళ్ళాను. వెళ్ళి ఆయనకి ఒకసారి కప్పి చాలా మంచి పని చేశారు సార్, ట్రైబల్ పిల్లలకు మీరు బాగా చెప్పారని. అప్పుడు ఈయన ఏమడిగారంటే, కిందన కూర్చొని చదువుకుంటున్నారు పిల్లలు, వాళ్ళకి కొంచెం ఒక 5-6 లైట్లు పెడితే బాగుంటుంది స్టేజ్ ముందు, ఐటీసీ వాళ్ళు ఏమైనా అడిగితే అడగండి అని చెప్పారు. సరే మీరు ఒకసారి రండి అని నేను తీసుకెళ్ళి మా జనరల్ మేనేజర్ శ్యామకిరణ్ గారికి శేఖరరావు గారికి అడిగాం, ఇలా పిల్లలు చదువుకుంటున్నారండి ఇబ్బంది ఉంది లైట్లు కావాలని. సరే మేము 70-80 లైట్లు ఇచ్చాం, 5 అడిగారు ఈయన. అలాగే మన యూనిట్ హెడ్ వాళ్ళ మిస్సెస్ పిల్లలందరికీ కూడా ఒక 2 లక్షల రూపాయలు ఖరీదైన బ్యాట్లు పెన్సిళ్ళు అన్ని ఇచ్చారు. ఈ సందర్భంలో బాలయ్య గారిని నేను అడిగాను, ఇంకా ఏమైనా కావాలేమో చెప్పండి అని. శ్యామకిరణ్ గారు ఎక్కడికి రారు, ఆయన పట్టుకొచ్చాం ఒకసారి అడిగి పట్టుకొస్తే చదువుకునేది ఇక్కడ, హాస్టల్ ఎక్కడ, పిల్లలు బాత్రూమ్కి వెళ్ళాలంటే భయంకరమైన ఇబ్బంది ఉందని అని చెప్పారు ఈయన. చెప్తే దాన్ని మేము అందరూ పరిగణలో తీసుకుని, అందులో నా పాత్ర ఎంతో ఒక 1% ITC Bhadrachalam paper board unit head Shyamakiran గారు, ఆయన శంకరరావు గారు కలిసి ఈయన తీసుకెళ్లి 30 లక్షలు పెట్టి స్టేట్ లో లేనటువంటి కట్టే ఒకటి చూడండి, రేపు ఎప్పుడు ఓపెనింగ్ చేస్తారు. స్టేట్ లో అలాంటి బాత్రూములు లేవు, ఏ హాల్లో కానీ ఏ ఇంట్లో కానీ ఉండదు. అంత అందంగా కట్టి ఐటీసీ భద్రాచలం పేపర్ బోర్డు ఇచ్చింది. అంత శక్తి సంపన్నులైన మీ అందరూ విలేకరులు మీరు అందరూ ఉన్నారు కనుక మన కమ్యూనిటీ హాల్ కోటి రూపాయలు కట్టడానికి ఏముందంటే అత్యంత ధనవంతులు భద్రాచలంలో ఉన్నారు. మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఏది కావాలంటే అది వచ్చి అక్కడ పడుతుంది. అదే నాకు అపారమైన నమ్మకం, అది భద్రాచలానికి ఐకాన్ లాగా ఉంటుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగినా భవిష్యత్తులో మీరు తప్పులన్నీ మీ సొంతాలు అనుకుని క్షమించి మమ్మల్ని ఆదరించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇదే ఇన్విటేషన్ ఫస్ట్ మీకు ఇద్దామనే ఈ ఓపెనింగ్ ఇన్విటేషన్, ఇది మీ అందరికీ కూడా ఇది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ పెద్ద ఇన్విటేషన్ మీ అందరికీనండి. మీ అందరికీ అందరికీ.
ఓకేనా?
ఓకే.
నమస్తే.